నాకు ఏ బటన్ నొక్కితే వచ్చిందా? ఏ బటన్?
తీ తీ తీ, ఆఫ్ చేసి. హాయ్ హాయ్ జున్ను బేటా, నువ్వెందుకు డ్యాన్స్ వేస్తున్నావే?
జిన్నుగారు ఎట్లా వస్తారు?
జును హాయ్.
జున్ను పప్పు.
బొబ్బ ఫైట్ ఫైట్ ఇద్దరికి.
దా పట్టుకుంటా.
కింద పెట్టిపోను, చూద్దాము, వీడియో తీస్తున్నా, మన వాళ్ళందరికీ చూపిద్దాం. చిన్నమ్మి అలిగిపోయింది. చిన్నమ్మి, ఓ చిన్నమ్మి, ఇంగి బారు చిన్నది. ఓమా బొమ్మ ఇలా నీకు? సరే నీకు ఇంకొకటి వేరేది కొనుక్కుందాం. Okay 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 done. 1 కావాలా 2 కావాలా నీకు? ఎన్ని కావాలా? 10? అమ్మో 10 కావాలా జున్నమ్మకో? ఓన్లీ 1. ఎన్ని కావాలి చెప్పు, ఎన్ని కావాలి? అమ్మో 10? అమ్మో అబ్బో 10 బొమ్మలా జున్నుకో. బోన్ ఇట్లా తీసుకురా. చూడండి కొత్త బొమ్మ ఆర్డర్ చేసినాం, 1000 రూపీస్. భువన్ బర్త్డేకి ప్రెజెంటేషన్ అన్నమాట, నేను ఇచ్చిన ప్రెజెంటేషన్. డ్యాన్సింగ్ చేస్తుంది, పాటలు వస్తాయి, చాలా బాగుంది కామెడీగా. అరే పడిపోయిరా.
అదే మరి.
బ్యాటరీస్ వేసేదైతేనా 700, దీనికి USB charger ఇచ్చినారు కాబట్టి 1000. హాయ్. ఏమా అబ్బో జున్నమ్మకు వద్దంట. కోపం చూడండి జున్నుకి.
వద్దా అది? జున్ను అన్నది బర్త్డే నాన్న టుమారో. నో బర్త్డే కేకా? Why? What problem? నాన్న లేడు, నాన్న అమ్మమ్మ వాళ్ళని తోడుకొని వస్తున్నాడు. నాన్న వస్తున్నాడే. జున్ను నీకేమేం బొమ్మ కావాలనే? ఏంటేంటి? ఏ జేసీబీనా? చెప్పు. ట్రైనా? ఇంకా అబ్బా ఏంటేంటి చెప్పు. జేసీబీ 10నా? 1 10? 10 10 అన్నప్పుడు మాత్రం నవ్వుతాడు. అబ్బొచ్చిందా? సరేలే, మళ్ళీ డాక్టర్కి ఫోన్ చేయమరే. హలో డాక్టర్ సే ప్లీజ్ కామ్. బోను నువ్వు ఈరోజే పోగొట్టేసేలాగుండవు నాన్న. ఈరోజే దాన్ని ఫైనల్ చేసేటట్టుండవు దానికి.
నేనా జున్ను గారు?
ఫస్ట్ డేనే లాస్ట్ డే అయ్యేటట్టుంది దానికి. హాయ్, హ్యాపీ బర్త్డే సాంగ్ పెట్టు.
రాలా.
ఇది బ్యాలెన్స్ లేదన్నమాట, బాగా నలిగిపోయినట్టుంది. పార్సిల్లో ఎట్లంటే అట్లా వేసినట్టున్నారు వాళ్ళు, బాగా బాగా నలిగిపోయింది.
ఇది అంతేలే, సాఫ్ట్ ఉంటుంది.
కింద ఏమో బాగుంది కానీ ఇక్కడ పైన క్లాత్ మంచిగా లేదు. చూడండి, అందరినీ కామెంట్ చేస్తుంది ఈ బొమ్మ. భయం ఏమైనా ఉందా?
నువ్వే ముందు.
భువన్ బర్త్డే గిఫ్ట్ నేను ఇచ్చాను ఆన్లైన్లో బుక్ చేసి. చూడండి, డ్యాన్స్ చేసి చేసి పడిపోతుంది. హాయ్, మనం ఏం చెప్తే అది చెప్తుంది. 120 సాంగ్స్ ఉన్నాయి, ఛార్జింగ్ చేసుకోవచ్చు మనమే. బ్యాటరీలు వేసేదైతేనా 700. ఇది USB connection కాబట్టి 1000 రూపీస్. చూడండి, మనం ఏం చెప్తే అది చెప్తుంది. చాలా బాగుంది.